మన తెలుగు సంస్కృతి గొప్పదనానికి ప్రతిబింబం, మన కళల వైభవానికి నిలువెత్తు నిదర్శనం. మనం ఈరోజు మాట్లాడబోతున్న వ్యక్తి ఒక కళాకారుడు కాదు, ఒక కళాకారుడి జీవితమే ఓ కళారూపం. శ్రీ రాధేశ్యామ్ గారి గురించి తెలుసుకుందాం రండి. సప్తతి దాటిన వయసులోనూ సప్తవర్ష బాలుడిలా వేదికపై నర్తించే ఆ స్నిగ్ధ మనోహర రూపం, శ్వేతదంత రుచి పంక్తిపై సదా చిరునవ్వు, ఆ అభినయంలో హోయలు, ఎగిరి గంతేసిన గింగరాలు తిరుగుతూ వేదికనంతా చుట్టేసిన లక్షణంగా స్వస్థానానికి రాగలిగే ఆ ఒడుపు అపురూపం. అందరిలో ఉంటే సాధారణ వ్యక్తిలాగా, నాట్యం నేర్పే వేళ ఆచార్యునిలా, వేదికపై నర్తించే వేళ ఏ పాత్ర అయినా ఆ పాత్రలో ఒదిగిపోయే తీరు డాక్టర్ రాధేశ్యామ్ గారి రూపురేఖలే కనపడని పాత్రోచిత గాంభీర్యం డాక్టర్ రాధేశ్యామ్ గారి సొంతం. ఏ గ్రామం పేరు చెబితే విశ్వవ్యాప్తంగా చిరుమువ్వల సవ్వడులు గలగలమంటాయో, ఏ నర్తన పరమశివునికి అత్యంత ప్రియమైనదో, ఏ నాట్యము నటశేఖరుని కలల పంటో ఆ కూచిపూడి అగ్రహారంలో నాట్యాచార్యుల కుటుంబంలో జన్మించి నటరాజు సేవలో తాను తరించి ఇతరులను తరింపచేస్తున్న కూచిపూడి కళాకారుడు, ఎన్నెన్నో ప్రతిష్టాత్మక పురస్కారాలు పొందిన నాట్యయోగిలా అంతర్ముఖులై యోగ జీవనం గడుపుతున్న వేదాంతం డాక్టర్ రాధేశ్యామ్ గారు నాట్యగురు పరంపరలోని నాట్యాచార్యులు. డాక్టర్ రాధేశ్యామ్ గారు 1955 నవంబర్ 1వ తేదీన కూచిపూడి గ్రామంలో జన్మించారు. ఆయన వేదాంతం వెంకట సూర్యనారాయణ సత్యవతమ్మల మూడో కుమారుడు. చిన్ననాటి నుంచి తండ్రి, పినతండ్రి, సోదరులు ప్రదర్శించే కూచిపూడి నాట్యం పట్ల ఆకర్షితులైన డాక్టర్ రాధేశ్యామ్ గారు ఐదో ఏటనే పినతండ్రి శ్రీ వేదాంతం పార్వతీశం గారి వద్ద కూచిపూడి నాట్యంలో శిక్షణకు అంకురార్పణ చేశారు. కూచిపూడి అగ్రహారంలో గల పెద్దలంతా నాట్య గురువులే, నాట్యాన్నే దైవంగా నమ్మిన వారే. కొంతమంది గురువులు దీన్ని కళారూపంగా భావించి కొత్త తరాలను తయారు చేస్తుంటే, మరికొందరు చలనచిత్ర రంగం ద్వారా ఈ కళను ఎక్కువ మందికి చేరవేయాలని సంకల్పించారు. డాక్టర్ రాధేశ్యామ్ గారు చిన్నతనంలోనే వేసిన మొట్టమొదటి వేషం గణపతి. అందుకేనేమో నాటి నుంచి నేటి దాకా అవిఘ్నంగా వీరి నాట్య జీవితం కొనసాగుతుంది. గురువుగారైన వేణుగోపాలకృష్ణ శర్మ గారి ప్రోత్సాహంతో 5 సంవత్సరాల వయసులో 1960లో భక్త ప్రహ్లాదలో ప్రహ్లాదుడుగా వేశారు. వేదాంతం సత్యనారాయణ శర్మ గురువు గారి ప్రోత్సాహంతో స్త్రీ పాత్రలకు శ్రీకారం చుట్టారు. గొల్లభామ, సత్యభామ, రాజనర్తకి వంటి పాత్రలు వేశారు. వీరి నాట్యశాస్త్రంలోని మెలకువలు తెలిపిన గురువు శ్రీ పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చినసత్యం గారు. ఇతను చెన్నైలో కూచిపూడి ఆర్ట్ అకాడమీని స్థాపించారు. అనేక మంది ప్రపంచ ప్రసిద్ధి పొందిన కూచిపూడి నృత్య కళాకారులు అక్కడ తయారయ్యారు. నాట్యం ఎలా ఉద్భవించిందో గురువు గారు డాక్టర్ వేదాంతం రాధేశ్యామ్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ ఆ ఆ మూడు మూతులకు మూలమైన కూచిపూడిలో వెలసిన బాల పరాగకు అంబ పరాగకు దేవి పరాకు మమ్మేలు మా శారదాంబ పరాకు అకిట తాం తాం తాతయ్యనుతూను తాండవించు శివుని తరుణి పరాకు అంబ పరాకు దేవి పరాకు మమ్మెలు మా శారదాంబ పరాకు తజం తతో తదిద్యుతో ధిరకృతై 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 సిద్ధేంద్ర విరచితం శ్రీ సతి కామేతం రాజగోపాలం భజే మమ జీవనం రాధాలోలం భజే మమ జీవనం రాధాలోలం భజే. అమ్మా, నాట్యం ఎప్పుడు పుట్టిందని అడిగారు కదా. అసలు నాట్యం అంటే ఏమిటో ముందు తెలుసుకోవాలి కదా. నృత్యమితి మునిభి పరికీర్తితం నాట్యం తన్నాటకేష్వేవ యోజ్యం పూర్వకథాయుతం రసభావ విహీరంతు నృత్తమిత్యభియతే రసభావ వ్యంజనాదియుతం నృత్యమితీర్యతే ఏతత్రయం ద్విధా భిన్నం లాస్య తాండవ సంజ్ఞకం సుకుమారంతు తల్లాస్యం ఉద్ధతం తాండవం విదుహ అని చెప్పి పెద్దలు చెప్పారు. ఏమిటంటే నాట్యం అంటే నాటకం, ముందు నాటకం. అది ఎలా ఉండాలట? పూర్వకథలతో కూడుకున్నదే నాట్యంట. పూర్వీకుల యొక్క అంటే రాముడు, కృష్ణుడు, హరిశ్చంద్ర, భూపతులు ఇటువంటి మహానుభావుల గురించి, ధర్మాత్ముల గురించి, మహనీయుల గురించి, పరమేశ్వరుడి గురించి, అమ్మవారి గురించి, ఇటువంటి పురాణముల గురించి ఒక నాటకంగా అభినయం చేస్తూ ప్రదర్శింపజేస్తూ ప్రజలందరినీ రంజింపజేయటమే కాకుండా, విశ్రాంతి కలగజేయటమే కాకుండా, ధర్మపథంలో నడిపించడమే కాకుండా, భక్తి ప్రపత్తి కలిగింపజేయటానికి, సాక్షాత్తు ఆ పరమేశ్వరులో ఐక్యం కలిగింపజేయటానికి కోసమనే ఈ నాట్యం వేదం అనేది ఏర్పడింది. నాట్యం వేదం అన్నారు, అది పంచమ వేదం అన్నారు, నాలుగు వేదముల యొక్క సారము అన్నారు. ఇక ఇది ఎప్పుడు పుట్టిందయ్యా అంటే ఇది చెప్పే ముందు ఇందాక శ్లోకం చదివా కదా, నాట్యం నృత్తం నృత్యం ఇది అన్నారు. నృత్తం అని అంటారు, నృత్యం అంటారు. ఈ విధంగా నాట్యము, నృత్తము, నృత్యం అని మూడు విధాలుగా మునులు, మహర్షులు, పెద్దలు మనకి అందించారు. నృత్తం అంటే ఏమిటంటే హస్తపాద విన్యాసం నృత్తస్య కరణం భవేత్. హస్తములతో పాదములతో లయబద్ధంగా ఒక శాస్త్రబద్ధంగా పెద్దలు చెప్పిన రీతిగా ప్రదర్శించేదాన్ని నృత్తము అంటారు. అది ఆనందంగా ఉండొచ్చు, ఉద్ధతంగా ఉండొచ్చు, లాస్యంగాను ఉండొచ్చు. దానికి ఒక ఎక్స్ప్రెషన్స్తో పని ఉండదు, దానికి అభినయం అంటూ ఉండదు. ఓన్లీ హస్తముల యొక్క పాదముల యొక్క కలయిక, అంటే ఈ రెండు కలుస్తూ హాయిగా నర్తన చేయటం బాగా. ఎందుకంటే దీన్ని ఏ విధంగా చెప్పాలంటే ఒక యోగము అంటారు. హఠయోగం గురించి కింద కూడా వస్తుంది. ఆ ప్రాణాయామాలు అన్ని సమస్తం దీంట్లో ఉంటాయి. అది దాన్ని నృత్తం అంటారు. ఆ నృత్తానికి అధిపతే పరమేశ్వరుడు, పరమేశ్వరుడు శివుడు. ఆయన చూసి దాన్నే తాండవం అన్నారు. అదే తండువు ద్వారా గుర్తించింది కాబట్టి తాండవం అయింది అది. ఇక నృత్యం అంటే ఏంటంటే రసములు భావాలతో కూడుకొని ఉండేదే నృత్యం. రసాలంటే ఏమిటి, భావాలంటే ఏమిటి కూడా మనం తెలుసుకోవాలి. చాలా చాలా ఎన్నో విషయం దీని గురించి చెప్పాలంటే చాలా ఉంది. రసాలంటే నవరసాలు అంటారు కదా. శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానక భీభత్స అద్భుత శాంతాశ్చ నవనాట్యే రసాహస్పత. ఈ మానవుల్లో నవరసాలు ఉంటాయి ప్రతి మానవుడికి. ఈ రసముల వల్లే మానవుడు ఉత్తేజితుడవుతాడు. మనసు మానసోల్లాసం కలిగి తను ఇక ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని, ఎలా ఏ విధంగా నడిస్తే బాగుంటుంది అన్న విషయం జ్ఞానం కలిగేదే, మనస్సుని ఆనందింప కలిగింప చేసేదే రసాలంటారు. అంటే మామూలుగా ఫలరసాలు తాగితే మనం ఏ విధంగా ఆరోగ్యంగా పుష్టిగా ఉంటామో అలాగే మనస్సును పుష్టి కలిగజేసేదే ఈ నవరసాలు అంటారు. ఈ శృంగారాది నవరసాలు అంటారు. చైతన్యవంతులు చేసేదే ఈ నాట్యం.
ఆయన స్వగ్రామమైన కూచిపూడి గురించి, ఆయన తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాం రండి. ఆయన తల్లి సత్యవతమ్మ గారు, తండ్రి వేదాంతం సూర్యనారాయణ శాస్త్రి గారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన ప్రసిద్ధ శాస్త్రీయ నృత్య రూపం కూచిపూడి. శాస్త్రీయ నృత్య కళారూపాల్లో కూచిపూడికి ప్రత్యేక స్థానం ఉంది. కృష్ణా జిల్లాకు చెందిన మొవ్వ మండలంలోని కుచేలపురం కాలక్రమంలో కూచిపూడి గ్రామంగా మారింది. క్రీస్తు శకం 13వ శతాబ్దంన పూర్వజన్మ సుకృత ఫల విశేషముగా సిద్ధించిన ఒక కూచిపూడి కళాకారుడు సిద్ధేంద్రుడై, సిద్ధేంద్ర యోగి అయి, భావరాగ తాళమునకు నిలయముగా, మధుర శ్రీకృష్ణ భక్తి ప్రాతిపదికముగా, జీవాత్మ పరమాత్మలకు అనుసంధానముగా, భామాకలాపమును నాటకీయ శైలిలో చతుర్విధాభినయ సమ్మేళనముగా, చతుర్విధ పురుషార్థ రచించి నాట్యీకరించి ఒక పరి సత్యభామయై, మరొక పరి శ్రీకృష్ణుడై, వేరొక పరి మాధవి అయి, ఇంకొక పరి రాధయ్యై బహువారములుగా నాడి పాడి స్వగ్రామ వాసులకు బోధించి జన్మభూమి రుణము తీర్చుకున్నాడు. భామాకలాప రచనతో సిద్ధేంద్రయోగి కలాప దృశ్య కావ్య ప్రపంచమునకే కాక ఏతత్ శ్రవ్య కావ్య ప్రపంచమునకు మార్గదర్శకులైనారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూచిపూడి నృత్యానికి స్థానం దక్కింది. కూచిపూడి అనే గ్రామం పేరుతో ఒక నాట్యం ప్రసిద్ధి చెందటం చాలా అరుదైన విషయం. సుదీర్ఘమైన కూచిపూడి నాట్య ప్రయాణంలో డాక్టర్ రాధేశ్యామ్ గారు ఏ ఏ పాత్రలు ధరించారో తెలుసుకుందాం. భక్త ప్రహ్లాదులో ప్రహ్లాదునిగా, ఉషా పరిణయంలో చిత్రలేఖగా, పార్వతీ కళ్యాణంలో పార్వతీగా, శ్రీకృష్ణ పారిజాతంలో నారదునిగా, శ్రీకృష్ణునిగా, సత్యభామగా అనేక పాత్రల్లో లీనమై నటించటం, ఆ పాత్రల గురించి ప్రేక్షకుల ద్వారా ప్రశంసలు అందుకోవటం భాగవతులకు సర్వసామాన్యం. కూచిపూడి నాట్యంలో పాత్రధారులు ఎంత ముఖ్యమో సూత్రధారి పాత్ర కూడా నాటకానికి ప్రాణం పోస్తుంది. పాత్రధారులు అందరినీ ఒక సూత్రంతో పట్టుకుని సమన్వయపరిచే అతడిని సూత్రధారి అని, భరతుడు అని, హంగుదారుడు అని అంటారు. సూత్రధారికి అన్ని పాత్రలు తెలియటమే కాక ఏ పాత్రను ఎప్పుడు ప్రవేశపెట్టాలో తెలిసే నేర్పు ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో ఏ పాత్రనైనా ధరించగల నైపుణ్యం ఉండాలి. అందువల్ల ప్రహ్లాదుడైనా, హిరణ్యకశిపుడైనా, కృష్ణుడైనా, సత్యభామైనా, నారదుడైనా, సూత్రధారి అయినా అన్ని పాత్రల్లోనూ తనలో లయింపచేసుకుని అవసరాన్ని బట్టి వాటిని ప్రదర్శిస్తున్నది నటరాజ స్వరూపమే. డాక్టర్ వేదాంతం రాధేశ్యామ్ గారికి వచ్చిన బిరుదులు, పురస్కారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మాన్యశ్రీ కీర్తిశేషులు కొనిజేటి రోసయ్య గారి చేతుల మీదుగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ ఉత్తమ అధ్యాపక పురస్కారం, కేంద్ర సంగీత నృత్య నాటక అకాడమీ న్యూఢిల్లీలో అప్పటి రాష్ట్రపతి అయిన శ్రీ ప్రణబ్ ముఖర్జీ గారిచే కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కారం, 2013లో ఉభయ తెలుగు రాష్ట్రాల ద్వారా నాట్యహంస పురస్కారం, తమిళనాడు ప్రభుత్వం ద్వారా గౌరవ డాక్టరేట్ పురస్కారం, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కళానీరాజన పురస్కార గ్రహీత. కూచిపూడిలోని సిద్ధేంద్ర కళాక్షేత్రానికి 1985 నుంచి 2013 వరకు ప్రిన్సిపల్గా పనిచేశారు. ఆ సమయంలోనే ప్రముఖ కూచిపూడి నాట్య కళాకారుడిగా కూచిపూడి నాట్యం గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కావటంలో ప్రముఖ పాత్ర పోషించారు. ప్రస్తుతం విశ్రాంత ఆచార్యుడిగా ఉంటూ కూచిపూడిలో వేదాంతం రాధేశ్యామ్ కూచిపూడి నాట్య శిల్పారామాన్ని నిర్వహిస్తూ అనేక మంది శిష్యులకు నాట్య విద్యను నేర్పుతూ దేశ విదేశాల్లో అనేక సంస్థల వారి ఆహ్వానం మేరకు నృత్య ప్రదర్శనలు ఇస్తూ కళాకారుల చేత ప్రదర్శింపజేయుచు గురు పరంపరని కొనసాగిస్తున్నారు. మలి వయసులో కూడా సత్యభామ, సూత్రధారి మొదలైన పాత్రలను ప్రదర్శించడానికి అనేక మంది శిష్యులకు సూచనలు ఇస్తున్నారు. తన సొంత ఇంటిని వేదాంతం వారి గురుకులంగా కూచిపూడి గ్రామంలో తీర్చిదిద్దారు. Thanks for watching. Please subscribe for more videos.